హలో ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అబ్బా. మీ అందరికీ నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియో చాలా చిన్నగా ఉంటుంది కదా, లెంత్ ఎక్కువ లేదు కాబట్టి నా వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ ఇస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అట్లాగే కొత్త వాళ్ళు కూడా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఫస్ట్ టైం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఈరోజు నేను ఇంట్లో ఏమేమి పనులు చేసుకున్నానని అయితే ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేనైతే కొంచెం లేట్గానే లేచాను ఈరోజు. ఎందుకనంటే నిన్న మా పాపను వదిలిపెట్టి రిటర్న్ వచ్చేసాను కదా, ఇంకా ఒకే రోజు అంతా ప్రయాణం చేసేసరికి నాకు కొంచెం అలసిపోయినట్టుగా అనిపించింది ప్రాణం అయితే. నిదానంగానే లేచి చాయ్ పెట్టుకొని తాగిన తర్వాత ఇంకా మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇల్లంతా క్లీన్ చేసుకొని గిన్నెలు అవి తోమేసుకున్నాను. ఈ పాచిల్లు ఊడ్చేంత వరకు మనసు అయితే ప్రశాంతంగా ఉండదు నాకు. ఎంత పని చేసినా కూడా ఫస్ట్ ఇల్లు ఊడ్చుకున్న తర్వాతనే మనసుకు చాలా హాయిగా ఉంటుంది అన్నమాట. మా ఆయన వెళ్ళిన తర్వాత పని చేసుకుంటున్నాను కానీ మనసులో ఏదో దిగులులాగా ఏదో డల్గా అనిపిస్తుంది నాకు. ఎందుకు అని అయితే మాత్రం తెలియట్లేదు. ఏంటో మా పాపను వదిలిపెట్టి వచ్చినందుకో ఏమో కానీ అర్థం కావట్లేదు. ఏదో పోయినట్టుగా అనిపిస్తుంది నాకైతే. దాంతోపాటుగా ఇంకా నా వీడియోస్ కూడా ఈ మధ్యనైతే అస్సలు వైరల్ అవ్వట్లేదు. ఏ ఏ రకంగా చేసినా కూడా వ్యూస్ పెరగట్లేదు అన్నమాట. ఏంటో అర్థం కావట్లేదు. ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉండి కూడా నా ఛానల్ ఎందుకు ఈ విధంగా అయిపోతుంది అని అయితే మనసులో అది ఒక దిగులు ఉంది. ఇంకా మా పాప వెళ్ళిపోయింది అని చెప్పేసి సగం అది ఉంది. అందుకే నా ఫేస్ అయితే మాత్రం డల్గా అనిపిస్తుంది కానీ హుషారు లేదు ఫేస్లో. ఫోన్ ఆన్ చేస్తే చాలు ఏదో ఒకటి బ్యాడ్ న్యూస్ వస్తుందన్నమాట. యూట్యూబ్లో చూస్తుంటే నాకైతే నిన్న జరిగిన రోడ్డు ప్రమాదంలో చనిపోయిన వాళ్ళ గురించే మనసులో అంతా దిగులుగా ఉంది. నిజంగా ఎంత మాట్లాడొద్దు అనుకున్నా కూడా మనసు అయితే ఆగట్లేదు. దాని గురించి ఆలోచిస్తున్నా. సగం దానివల్ల కూడా నేను డల్గా ఉన్నానని నాకు తెలుస్తుంది. నాది నాకే ఎందుకు ఇట్లా అనిపిస్తుంది అనేసి. అంత దారుణంగా ఎవ్వరికి జరగొద్దు, నిజంగా చెప్తున్నా. అస్సలు చూస్తేనే మనసుకు చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకు ఈ మధ్యన అన్ని రోడ్డు ప్రమాదాలు అవి కూడా బస్సులకి ఇట్లా అవుతుందా అనేసి ఆలోచన లాగా అనిపిస్తుంది. చూస్తే అసలు మనసులో బాధ ఆగట్లేదు నిజంగా. ఒక్కొక్కరి గురించి తలుచుకుంటేనే మస్తు భయం అవుతుంది. నిన్న నేను బస్సులో వస్తున్నప్పుడే చూసాను నేను ఈ న్యూస్ అయితే, నిన్న జరిగిన దాని గురించి, అదే చేవెళ్ళ దగ్గర. అసలు అప్పటి నుండి మనసులో అదో ఫీలింగ్ అట్లా అయిపోయిందనమాట. రోజుకు మనం ఎంతోమంది మీరు బస్సులలో ప్రయాణం చేస్తున్నాం కదా, ఎవరికి ఇప్పుడు ఏమవుతుందా అనే టెన్షన్ లాగా అనిపిస్తుంది అబ్బా నాకైతే. అసలు తట్టుకోలేకపోతున్నా. దానివల్లనే నిజంగా నా మనసు అయితే అస్సలు చాలా చాలా డల్గా అనిపిస్తుంది. ఏ పని చేసుకుందామన్నా కూడా ఓపిక రాలేదు. తొందరగా చేసుకుందాం అని అయితే అస్సలు అనిపించలేదు అన్నమాట.
అందుకే ప్రతి ఒక్కరు కూడా ప్రయాణాలు చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లానే ఎవరికి కూడా ఏం కాకూడదు అని అయితే నేను కోరుకుంటున్నా. అదే ఫీలింగ్లోనే ఈ ఇంట్లో పని అంతా కూడా ఈరోజు అయితే చేసుకున్నాను నేను మెల్లిమెల్లిగా. ఈరోజు ఇంకా దీపం కూడా పెట్టుకోలేదబ్బా, నాకు మనసు బాగా అనిపించలేదు అవన్నీ చూస్తుంటే. ఇక్కడ చూస్తున్న ఈ పిట్టలు ఉన్నాయి కదా, వీటిని చూస్తేనైనా మనసు ప్రశాంతంగా అనిపిస్తుందని కాసేపు వీడియో తీసి చూశాను. అయినా కూడా ఆ బాధ అయితే పోవట్లేదు. అవి ఏం తింటున్నాయంటే ఆ ముగ్గు అయితే నేను బియ్యం పిండితో వేసాను అనమాట. ఇక్కడ అందరూ చుట్టుపక్కల బియ్యాన్ని విసిరిచ్చి బియ్యం పిండితో ముగ్గేస్తారనమాట. చాలా బాగుంటది ముగ్గు చూడనీకే, తెల్లగా కనిపిస్తది, మస్తు అందంగా అనిపిస్తది. ఇంకా అట్లనే ఈ పిట్టలు కూడా తింటాయి అన్నమాట ముగ్గుని. అట్లా ఇంటి ముందుకు వచ్చి ఆ పిట్టలు తింటుంటే చూడనీకే మస్తు మంచిగా అనిపిస్తది. ఈరోజు వీటిని చూస్తే కూడా నాకు మనసులా లేదన్నమాట. ఇంకా మెల్లిగా దాంట్లో అదే ఆలోచించుకుంటూనే కూర కొంచెం అదే చిక్కుడుకాయ కూర వేసుకొని అన్నం అయితే తిన్నాను. తిన్న తర్వాత ఈ బట్టలు అయితే ఉతికేసుకున్నాను నేనైతే. ఇంకా వీడియో తీసి అప్లోడ్ చేయాలంటే కూడా నాకు మనసుకు ఏదోలాగా అనిపించింది, కానీ మీతోనైనా చెప్పుకుంటే కొంచెం నా మనసు తేలిక అవుతుందని చెప్పేసి ఈ విషయం గురించి చెప్తున్నాను. రోడ్డు ప్రమాదాలు చాలా ఎక్కువైతున్నాయి, చాలా జాగ్రత్తలు పాటించండి. అట్లనే డ్రైవర్లు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఎవరికి ఏం కాకూడదు, అలాంటి న్యూస్లు ఎక్కువ రాకూడదు, నేను చూడకూడదని కోరుకుంటున్నానబ్బా. వీడియో అందుకే ఎక్కువ తీయలేదు, కొంచెమే తీసానన్నమాట. వీడియోనైతే ప్లీజ్ లాస్ట్ వరకు చూసి లైక్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళు మీరు ఎవరైనా చూస్తే కనుక మీకు కూడా వ్యూస్ పెరగట్లేదా ఎందుకు ఏంటి అనేసి మీకు తెలిస్తే కనుక నాకు ఒక కామెంట్ చేసి చెప్తారనుకుంటున్నాను. జామకాయలు చూడండి ఎంత తెల్లగా అయిపోయినాయో. నాకైతే అందవన్నమాట తీసుకోవడానికి, అందితే తీసుకునేదాన్నేమో కానీ అందవు. వీడియో ఇంతే అండి. ఇంకా నచ్చితే లైక్ చేయండి. బాయ్.